హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. ఈరోజు నేను బచ్చల ఆకుకూరతోటి పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి అనేది ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే కొత్తగా నేర్చుకునేవారు కూడా చాలా బాగా ప్రిపేర్ చేసుకోగలుగుతారు. అలాగే ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాము. ఇక్కడ నేను ఒక కట్ట బచ్చల ఆకుని తీసుకున్నాను. దీన్ని నీట్గా క్లీన్ చేసుకొని వాష్ చేసి పెట్టి ఉంచాను. ఇప్పుడు దీన్ని కూడా కట్ చేసుకోవాలి. అలాగే ఈ ఆకుకు తగినట్లుగా మూడు పండు టమోటాలని ముక్కలుగా కట్ చేసి ఉంచాను. అలాగే ఈ ఆకుకు తగినట్లుగా ఒక పది పచ్చిమిర్చిని కూడా కట్ చేసి ఉంచాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను ముందుగా స్టవ్ పైన ఒక బాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి దానిలోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే దానిలోకి ఒక స్పూను జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఈ జీలకర్ర వేగగానే మనం రెడీ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలన్నీ కూడా బాగా వేగినవి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఇప్పుడు జీలకర్ర కూడా వచ్చినంత వరకు తీసిన తర్వాత దానిలోకి మనం కట్ చేసి ఉంచుకున్న బచ్చలి ఆకుని యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం మీడియంలోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకుని కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇది కొంచెం మగ్గింది. మనం ఇప్పుడు టమోటా ముక్కలని దానిలోకి యాడ్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. ఇదంతా కూడా బాగా మగ్గింది. ఇప్పుడు దానికి తగినట్లుగా ఒక చిన్న ఉసిరికాయంత చింతపండుని కడుక్కొని దానిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి కలుపుతూ. అంతా కూడా బాగా మగ్గింది. స్టవ్ ఆఫ్ చేసి దించి చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఆకుకూరలో వేయించుకున్న చింతపండును కూడా తీసి దీనిలోకి యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మెత్తగా వచ్చింది. ఇప్పుడు దీనిలోకి మనం వేయించుకున్న ఆకుకూర టమోటాలు కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఆకుకూర అనేది చాలా మంచిది హెల్త్కి, ఏ విధంగా తీసుకున్నా కూడా. ఇప్పుడు మొత్తం ఒక్కసారి కలుపుకొని just one second mixie on చేసి ఆపేసామంటే చక్కగా రోట్లో నూరిన పచ్చడిలాగా వచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా రెడీ అయ్యిందో. మనకి రోల్ అవైలబుల్లో ఉన్నట్లయితే రోట్లో నూరుకుంటే పచ్చడి కూడా ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీనికి తాలింపు ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ పైన బాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి దానిలోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కగానే ఒక టేబుల్ స్పూను తాలింపు గింజలు యాడ్ చేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఈ మొత్తం ఫ్రై అయిన తర్వాత దానిలోకి ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలని పొట్టు వలిచి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకుని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
తాలింపు అంతా కూడా బాగా ఫ్రై అయినప్పుడు కొంచెం ఇంగువని యాడ్ చేసుకుంటే పచ్చడికి టేస్ట్ బాగా వస్తుంది. మొత్తం కూడా రెడీ అయింది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పచ్చడిని దీనిలోకి యాడ్ చేసుకొని తాలింపు అంతా కూడా బాగా పచ్చడిలోకి కలిసేలాగా కలుపుకోవాలి. ఇది రైస్లోకే కాదు, టిఫిన్ ఐటమ్స్లోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. బచ్చలి ఆకు పచ్చడి చాలా బాగుంటుంది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.